Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Good morning, good promise. మంచి వాగ్దానం మీ జీవితాలలో మంచి చేయునుగాక. ఈరోజు వాగ్దానం చదువుకుందామండి. బైబిల్ గ్రంథము నుండి సామెతలు 4:22. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఈరోజు వాగ్దానం ఏంటంటే సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఎవరిస్తారో ఎవరు ఇచ్చును అంటే బైబిల్ అక్కడ రాయబడిన మాట, దేవుని వాక్యము హృదయములో భద్రం చేసుకున్న వారికట. 20 వచనం నుంచి ఉంటుంది, నా కుమారుడా నా మాటలు ఆలకించుము, నా వాక్యములకు నీవు చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. నీ హృదయములో దేవుని వాక్యం ఉంటే అది దొరికిన వారికి సర్వ శరీరమునకు ఆరోగ్యం. అరికాలి మొదలుకొని నడి నెత్తి వరకు నా ప్రభు నీకు ఆరోగ్యం ఇచ్చునుగాక. ఆరోగ్యం లేకున్నావా? నీ శరీరంలో ఒకటి తగ్గుతుంటే ఇంకొకటి వస్తుందా? ఒక అవయవం బాగుంటే ఒక అవయవం బాగోలేని పరిస్థితి. ఈరోజు ఎంత మంచి అద్భుతమైన వాగ్దానం అండి. సర్వ శరీరమునకు అంటే అరికాల మొదలు కూడా నడునెత్తి వరకు కొంచెమైన స్వస్థత లేదు అని అంటాడు యెషయాలో. ఇక్కడ అంటాడు మొత్తానికి నా ప్రభు మీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడట. ఎప్పుడు ఇస్తాడనండి అని అంటే నీ ప్రతి వాగ్దానానికి ముందు చెప్తాను. వాగ్దానం నెరవేరాలి అని అంటే మనం చేయవలసింది ఒకటి ఉంది. ఖాళీగా కూర్చుని రోజు వాగ్దానాలు ఎలాగనేసి ఇది నెరవేర్చాలంటే నెరవేర్చబడవు. ఈ good promise నీ జీవితంలో జరగాలనంటే ఆ మంచి దేవుడు నీకు ఇస్తున్న మాట కూడా వినాలి. ఏంటి అదంటే ఆయన వాక్యముని హృదయంలో పెట్టుకోవాలి. వాక్యం అంటే ఏంటి? వాక్యమే దేవుడు. ఆ వాక్యమైన దేవుడు నీ హృదయంలో ఉండాలి. బైబిల్ చెప్తుంది కదా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, వ్యాధి కలిగినది, వ్యాధి రోగం అంతా ఇక్కడే ఉందట. కాబట్టి ఈ హృదయములో యేసే ఉంటున్నాడా? యేసే ఉన్నాడా? నీ హృదయంలో ఉన్నాడా? నీ ఇంట్లో ఉన్నాడా? ఆయన ఉంటే మనకు లోటు ఏంటండి కదా. ఆయన లేకే పాట్లు, ఆయన లేకే బాధలు, ఆయన వాక్యం ఉండాలి. ప్రతిరోజు వాక్యం వినండి.
చెత్త చెదారాలు చూసి హృదయములో అవి పెట్టుకోకండి. దేవుని వాక్యం వినండి. దేవుని వాక్యం హృదయంలో భద్రము చేసుకోండి. అది దొరికిన వారికి జీవం, శక్తి, అవి సర్వ శరీరమునకును ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ జీవాధిపతి అయిన దేవుడు ఈరోజు నీకు జీవాన్ని ఇస్తున్నాడట. సర్వ శరీరమునకు ఇది ఇప్పుడే నా ప్రభు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. కానీ హృదయంలో ఉంచుకోవాల్సింది చెప్పండి, చెప్పండి ఏంటి? దేవుని వాక్యం. మా చిన్నప్పుడు అనేవారు, జెండు బామ్ మీ ఇంట్లో ఉంటే డాక్టర్ గారు మీ ఇంట్లో ఉన్నట్టు అని. ఏమండి, ఇప్పుడు వాక్యం చెప్తుంది, దేవుని వాక్యము నీ హృదయంలో ఉంటే దేవుడే ఉన్నట్టు మీకు జీవం, సర్వ శరీరమునకు ఆరోగ్యం. నీ పిల్లలకు ఆరోగ్యం లేదా? పిల్లల చేత వాక్యం చదివించండి. కుటుంబంలో నీ భర్త భార్య లేదా? వాక్యం చదివించండి. వాక్యం అందుకే ఆదివారం బైబిల్ రీడింగ్ చేస్తారు. ఎందుకని? దేవుని వాక్యం మీరు కూడా ఉచ్చరించాలి, దైవనామస్మరణ చేయాలి. కాబట్టి ఇప్పుడు పరిశోధించుకోండి. ఉదయం నీ హృదయములో దేవుని వాక్యం ఉందో లేదో, లేకపోతే వాక్యం చెప్తుంది నీ హృదయమందు వాటిని భద్రం చేసుకో. ఏవేవో బంగారాలు, వైడూర్యాలు, ధనాన్నంత భద్రం చేసుకున్నట్టు వాక్యాన్ని భద్రం చేసుకుంటలే. ఈ వాక్యాన్ని మీరు భద్రం చేసుకోండి. జీవము సర్వ శరీరమునకు నా ప్రభువులు వారు ఇప్పుడే నీకు ఆరోగ్యము కలగజేయునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రభువా, వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో అద్భుతం జరిగించి, శరీరములో అవును ఒకటి తగ్గుతుంటే ఒకటి వస్తున్న పరిస్థితి రోజులు ఇవి. సర్వ శరీరానికి ఆరోగ్యం దయచేయండి. ఈరోజు మీరు మాట్లాడారు, హృదయం ముందు ఎవరైతే వాక్యాన్ని భద్రం చేసుకుంటారో ఆ భద్రం చేసుకున్న వారికి జీవాన్ని ఇస్తానన్న విషయం ఇప్పుడే ఇప్పుడే యేసు నామంలో వాళ్ళకి జీవము కలుగునుగా యేసు నామంలో కనికరించండి ప్రభు. ఈరోజు చేస్తున్న ప్రతి పనిపాట్లో మీరు తోడే ఉండండి. వారు ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదువుకుని వాళ్ళు బయలుదేరుతూ ఉండగా వారు సర్వ ప్రయత్నాల్లో పనుపాట్లలో మీరే తోడే ఉండి క్షేమము సంతోషాన్ని ఇచ్చి మీ నామానికి మహిమార్థకరంగా మీరు వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మీకు తోడే ఉండునుగాక. ఈ మంచి వాగ్దానం మీ జీవితాలలో మంచి జరిగిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. ఇంకా మీరు ఈ ఛానల్, చిన్నమంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? తొందరగా సబ్స్క్రైబ్ చేయండి. సంతోషాన్ని ప్రతిరోజు వస్తుంది మంచి వాగ్దానం సొంతం చేసుకోండి. God bless you.